ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో పవన్ కళ్యాణ్ బ్రదర్ అయినటువంటి నాగబాబుకి, కొణిదెల నాగబాబుకి కీలక పదవి. ఆనందంలో హిందువులు. ఇది కాస్త ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రావాలి. ఇప్పటికే న్యూస్ అయితే కన్ఫర్మ్ అయినట్లు చెప్తున్నారు. త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రానుందన్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగబాబు ఊహించని పదవి అయితే లభించబోతున్నట్లుగా తెలుస్తుంది. వివరాలు చూసినట్టయితే ఏపీలో టీటీడీ, టీడీపీ అలాగే జనసేన, బీజేపీ కూటమి ఏర్పడడానికి కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంపై ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. తన అన్న పార్టీకి వెన్నంటి నడుస్తున్న కొణిదెల నాగబాబుకు టీటీడీ చైర్మన్ పదవి దక్కనున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక కేంద్ర మంత్రి పదవులు, డిప్యూటీ సీఎం సహా నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ పోస్టులు తీసుకోవడం ద్వారా ఏపీ పాలిటిక్స్లో కీలక పాత్ర పోషించాలని పవన్ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అందులో భాగంగా నాగబాబుకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇవ్వడం ద్వారా తిరుమలలో ప్రక్షాళన మొదలు పెట్టాలని భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. అయితే దీనిపై ఇక అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇదైతే ఆల్మోస్ట్గా కన్ఫర్మ్ అని చెప్తున్నారు. త్వరలోనే కూటమి లేదా పార్టీ తరపు నుంచి, తిరుమల తిరుపతి దేవస్థానం తరపు నుంచి అధికారిక ప్రకటన అయితే వచ్చినట్లయితే కనుక ఇది కన్ఫర్మ్ చేస్తారు. ఏదేమైనా ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిస్థితులు అయితే బాగాలేదు. భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నట్లుగా గత కొద్ది సంవత్సరాలుగా భక్తులు చాలా వరకు ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి ఇప్పుడు ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కింద అయితే కనుక నాగబాబు బాధ్యతలు తీసుకున్నట్లయితే కనుక ఆయన ఏ విధంగా చేస్తారు, ఏంటి, ఏ ఏ మార్పులు చేస్తారు అనేది అయితే చూడాల్సి ఉంది. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.